సంపుటి మురిసింది ధారావాహిక నాలుగవ భాగం. రచన బివిడిప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సంచిక ప్రమథాల కూతురు సంపుటి తన వెంట పడుతున్న శ్రీహరితో ధైర్యంగా పద పెళ్లి చేసుకుందాం అంటుంది. అబ్బాయిలతో అలా మాట్లాడకూడదని మందలిస్తుంది తల్లి సంచిక. తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకర్తో సంపుటి విషయం ఫోన్లో మాట్లాడుతుంది. శ్రీకర్ వాగ్దేవీల కొడుకు రాఘవ, అతను కూడా తనను ప్రేమించానని చెప్పిన కావ్యతో ముందు చదువు మీద దృష్టి పెట్టమంటాడు. పీజీలో రాఘవ సంపుటీలు క్లాస్మేట్స్ అవుతారు. రెండు కుటుంబాల వాళ్ళు ఒకచోట కలుస్తారు. కోచింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటారు సంపుటి రాఘవాలు. ఇంటర్వ్యూకి గతంలో సంపుటికి ప్రపోజ్ చేసిన శ్రీహరి వస్తాడు. ఇక సంపుటి మురిసింది ధారావాహిక నాలుగవ భాగం వినండి. రాఘవ మాట్లాడుతూ, ముందు తెలిపినట్లే ట్రైనింగ్ వరకు హైదరాబాద్లో ఉంటుంది. తర్వాత సెలక్షన్ బేస్తో జాబ్ ఇక్కడ కానీ లేదా మేము పెట్టే కొత్త బ్రాంచీలో ఒక చోటున చూపుతాం. అలాగే ట్రైనింగ్ సమయం వరకు మా నుండి మీకు డబ్బు ముట్టదు. మీ నుండి మేము డబ్బు వసూలు చేసేది లేదు. కేవలం విశ్రాంతి, తిండి, వసతులు మాత్రమే మేము కల్పిస్తాం చెప్పాడు రాఘవ. శ్రీహరి చిన్నగా నవ్వాడు. మీ ప్రకటన పూర్తిగా చదివి ఉన్నాను చెప్పాడు. గుడ్, వచ్చే సోమవారం నుండి మీరు రావాలి చెప్పింది Samputi. Sure, thank you both అన్నాడు Srihari. Welcome to our community చెప్పాడు రాఘవ. శ్రీహరి వెళ్ళిపోయాడు. సంపుటి కాల్ బెల్ నొక్కింది. సంచిక ఇంటిన డిన్నర్ చేస్తూ, బాగుంది, మీ ప్రయత్నం సక్సెస్ అయినట్లే అన్నాడు ప్రమథ. గ్రేట్, అరవై మంది రావడం, అందులో ఇరవై ఐదు మంది మీకు నచ్చడం గుడ్ చెప్పింది సంచిక. మా రిక్వైర్మెంట్ పదకొండు మందే చెప్పాడు రాఘవ. ప్రస్తుతానికి because మేం ప్లాన్ చేసింది ఎనిమిది బ్రాంచీలే, బ్రాంచీకొకరు, ముగ్గురు రిజర్వ్ వెంటనే అంది సంపుటి. యా యా తలాడించేశాడు Raghava. It's up to you, proceed చెప్పేసింది Sanchika. Go ahead, all the best అన్నాడు ప్రమథ. ఆ తర్వాత వాళ్ళ డిన్నర్ కొద్దిసేపు మాటలు లేకుండా కొనసాగాక, ఆ శ్రీహరి అదే అప్పుడు నాచే తిరస్కరించబడినవాడు కూడా వచ్చాడు చెబుతోంది సంపుటి. రాఘవ తిండాపేసి తలెత్తి సంపుటిని చూస్తున్నాడు. సంపుటి తిండాపి తల్లిదండ్రుల వైపు చూస్తోంది. నిజమా అంది సంచిక. ప్రమథ ఏమీ అనలేదు. అన్నం కిలుకుతూ భార్యనే చూస్తున్నాడు. సంచిక కూతురు వైపు నుండి తల తిప్పి రాఘవాను చూస్తోంది. వీటిని గమనించిన రాఘవ అప్పుడే, నా విల్లింగ్తోనే అతను ఎంపిక కాబడ్డాడు చెప్పాడు. సరే, ఇందులో ఏముంది, మీరు మీకు తగ్గవారనే ఫైనల్గా సెలెక్ట్ చేసుకుంటారుగా అంది సంచిక.
అబ్సెసివ్గా. మా ఇద్దరి మోటివ్ అదే సునాయాసంగా చెప్పాడు రాఘవ సంపుటి పేరెంట్స్నే చూస్తూ. గుడ్, నో వర్రీస్ అనేశాడు ప్రమథ. యా అంతంతే సంచి కూడా అనేసింది. రాఘవ చూపు సంపుటి వైపుకు వచ్చింది. సంపుటి అన్నంలో పెరుగు వేసుకుని డిన్నర్ ముగింపుకు చేరువవుతోంది. మూడు వారాల తర్వాత తన ఆఫీస్ రూంలో సంపుటి ఉంది. కెమిస్ట్రీ జర్నల్ చదువుకుంటోంది. టీచింగ్ ముగించుకొని అక్కడికి వచ్చాడు రాఘవ. సంపుటి పక్క కుర్చీలో కూర్చున్నాడు. చేతిలోని పుస్తకం మూస్తూ నీ టర్మ్ హోగయా అంది. నవ్వింది. బిల్కుల్ నవ్వాడు రాఘవ. సంపుటి తన టర్మ్ టీచింగ్కై లేచింది. అప్పుడే Samputi, as you said Srihari is a strong person అన్నాడు రాఘవ. ఆ వెంబడే సబ్జెక్ట్లో అనేసింది సంపుటి. యా యా అన్నాడు రాఘవ. క్లారిటీ మిస్ కాకబ్బా చెప్పింది సంపుటి అక్కడి నుండి బయటకు నడుస్తూ. చిన్నగా నవ్వుకున్నాడు రాఘవ. మూడు నెలల తర్వాత సంచిక ఫ్యామిలీతో రాఘవ విశాఖపట్నం వచ్చి తన పేరెంట్స్ ఇంట ఉన్నాడు. వారంతా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. అనుకూలమైన ట్యూటర్స్ కుదరడంతో మీకు కొంతమేరకు ఒత్తిడి తగ్గినట్లేగా అడిగాడు శ్రీకర్. వీళ్లది తీరని దాహం. వీళ్లు క్లాసులు తీసుకోవడం తగ్గించుకున్నారే తప్ప బ్రాంచీల విజిట్స్కై దడిదడి తిరుగుతూ ఇంటి పట్టును కుదించేసుకుంటున్నారు చెప్పాడు ప్రమథ. వీళ్లు విశాఖపట్నం వెళ్తున్నామనేసరికి మేము రెండు రోజులు సర్దుబాటు చేసుకుని వచ్చేశాం చెప్పింది సంచిక. వీళ్లు రేపు ఇటు నుండి తిరుపతి బ్రాంచీకి వెళ్ళనున్నారు. మా ఇద్దరం ఇటు నుండి హైదరాబాద్కు వెళ్ళిపోతాం చెప్పాడు ప్రమథ. అప్పుడే పిల్లల్ని చూస్తూ వీళ్ళు వర్క్ డెమన్స్ అంది సంచిక చిన్నగా నవ్వుతూనే. అబ్బా ఇద్దరం కెమిస్ట్రీ సబ్జెక్ట్ ప్రియులం చెప్పాడు రాఘవ. మరే అనేసింది సంపుటి. వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కొనసాగుతోంది. వీళ్ళిద్దరూ బాగానే శ్రమిస్తున్నారు, అలాగే స్థిరమవుతున్నారు. సో చెబుతూ ఆగింది వాగ్దేవి. మిగతా వారు వాగ్దేవిని చూస్తున్నారు. ఆగిన వాగ్దేవి తిరిగి మాట్లాడకపోవడంతో సో అన్నాడు శ్రీకర్. శ్రీకర్ పైన చూపు నిలిపి వీళ్ల పెళ్లిళ్లకై మనం యోచిస్తే బాగుంటుందిగా అనేసింది వాగ్దేవి. అప్పుడే శ్రీకర్ తలతిప్పి సంచిక ప్రమథాలను చూస్తున్నాడు. ప్రమథ సంచికను చూశాడు. సంచిక భర్త నుండి చూపు మార్చి సంపుటిని చూస్తూ అవును మనం ఆలోచించాలి అంది. సంపుటి తల దించుకొని ఇడ్లీ తింటోంది. రాఘవ అందర్నీ పరిశీలిస్తున్నాడు. పిల్లల్ని చూస్తూ వీళ్లకి పెళ్లి కానిస్తే మంచిదేగా అనేశాడు ప్రమథ. ఉలిక్కి పడింది సంపుటి. గమ్మున రాఘవాను చూస్తోంది. మాకు పెళ్ళా అన్నాడు రాఘవ. నాలో ఆ ఆలోచన లేదు చెప్పింది సంపుటి. ఆ వెంబడే రాఘవతో what is yours అంది. నో నో యా యా నీలాగే నేను కూడా, I have no plans of marriage అనేశాడు రాఘవ. బట్ ఇకపై మీరు మ్యారేజ్కై యత్నించాలి టక్కున అనేశాడు ప్రమథ.
మిగతా అంతా అతన్నే చూస్తున్నారు. వయసొచ్చిన మీ ఇద్దరూ కలిసి మెలిసి మెసులుతూ ఉండడం కూడా చెబుతున్నాడు ప్రమద. అడ్డై వాట్నాన్న, మీరు చెప్పబోతోందేమిటి? సర్రున అడిగింది సంపుటి. ఇప్పుడు మిగతా వారంతా సంపుటినే చూస్తున్నారు. కూల్ బేబీ, నాన్న నాతో మాట్లాడి ఉన్నారు. అతని భయం బయటి వారి గురించి, వారెవరూ మీ గురించి తప్పుగా వాగరాదనే చెప్పింది సంచిక. అవును బేబీ, నన్ను చెప్పని, లోకం తీరు ఎరిగిన వాణ్ణి, పైగా భయస్థుణ్ణి చెప్పడం ఆపాడు ప్రమథ. కూతుర్నే చూస్తున్నాడు. సారీ నాన్న, కాస్త బెంబేలు పడ్డాను, సారీ అంది సంపుటి తండ్రే చూస్తూ. నువ్వు ఏమీ కానిది మాట్లాడలేదులే, టేక్ it easy please చెప్పాడు శ్రీకర్. మేము ఆలోచించాం మీ పెళ్లికి కలగజేసుకుంది వాగ్దేవి. క్లారిటీ ప్లీజ్ అన్నాడు రాఘవ. వాగ్దేవి మాట్లాడక కొడుకునే చూస్తూ ఉండిపోయింది. మేము సవ్యంగానే మాట్లాడుతున్నాం, మరి what are your misunderstandings? విస్మయమవుతున్నాడు ప్రమథ పిల్లల్ని చూస్తూ. మా పెళ్ళి మా పెళ్ళి అంటున్నారు, మాకు పెళ్ళా మాకు పెళ్ళిళ్ళా అడుగుతోంది సంపుటి. ఆ వెంబడే రాఘవతో అంతేగా అంది. అవునవును అనేశాడు రాఘవ. సంచిక తెములుకుంటూ పిల్లల్ని చూస్తూ, సూటిగా చెప్పండి, మీరు పెళ్లి చేసుకుంటారా లేదా వేరువేరుగా పెళ్ళిళ్ళు చేసుకుంటారా అడిగేసింది. రాఘవ మాట్లాడలేదు. సంపుటినే చూస్తున్నాడు. నాకైతే ఏ ఆలోచన లేదు, నువ్వేమంటావు అంది సంపుటి రాఘవతో. నాకు కూడా ఎట్టి ఆలోచన లేదు చెప్పాడు రాఘవ. ఇప్పుడు అడుగుతున్నాగా చెప్పండి అన్నాడు ప్రమద. అవును, మీ పేరెంట్స్గా మేము అడుగుతున్నాం, ఇప్పుడు పెళ్లి సంగతి తేల్చుకోండి శ్రీకర్ కూడా వెంటనే అన్నాడు. మేం మీతో ఇక్కడికి ఇలా వచ్చింది అందుకే, మా పెద్దల చెంత మీ పెళ్లి బోగాటం తేలాలనే చెప్పేసింది సంచిక. సంపుటి రాఘవ ఏమీ మాట్లాడడం లేదు. మీ ఇష్టం అంటారా మా ఇష్టం అంటారా అదైనా చెప్పండి అడిగేశాడు ప్రమథ. ఇదేమిటి ఈ యాతన, మేము ఇక్కడి బ్రాంచీకి వెళ్లే తొందరలో ఉన్నాం చెప్పింది సంపుటి. అంతే అంతే అన్నాడు రాఘవ. వెళ్దురు, ముందు ఇది ముఖ్యమే అన్నాడు ప్రమథ. అవును, పెళ్లిపై మీ ఇష్టమా మా ఇష్టమా అన్నది తేల్చి కదలండి కలగజేసుకున్నాడు శ్రీకర్. రాఘవ సంపుటిది చూశాడు. అప్పటికే సంపుటి రాఘవనే చూస్తోంది. మా ఫేవరెట్ కెమిస్ట్రీ సబ్జెక్టులోనూ ఇంతటి జటిలం ఎదురుకాలేదు నొసరు చిట్లించాడు రాఘవ. సంపుటి నవ్వింది. సరే మీ ఇష్టం అనేశాడు రాఘవ. ఇంకా ఉంది SamputiMurisindi ధారావాహిక ఐదో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.